అన్న మీ పేరన్నా?
ప్రభాకర్ నా పేరు.
ఎక్కడి నుంచి వచ్చినారు?
ఒంగోలు నుంచి వచ్చాము.
అంటే ఇట్లా వజ్రాల వ్యాపారమా లేకపోతే మీరు ఇప్పుడు చూద్దామని వచ్చారు?
కదా చూద్దాం వచ్చాం.
ఎట్లా
యూట్యూబ్లో చూపిస్తూ ఉంటే అసలు చూద్దాం ఈ విషయం తెలుసుకుందాం.
మళ్ళీ ఆఫీస్ ఏంటి మరి?
ఇది వజ్ర diamond టెస్ట్ ఇది. మనం మొదటగా ఇలా ఆన్ చేసినప్పుడు ఫస్ట్ ఇది అవ్వాలి, రెడ్ లైట్ వస్తుంది. తర్వాత ఇంకో రెడ్ లైట్ వచ్చిన తర్వాత ఇలాంటి సౌండ్ వచ్చినప్పుడు 12 పాయింట్లు చూపించాలి మనకి.
12 పాయింట్స్ చూపిస్తే వజ్రం.
అలా చూపించినప్పుడు అది వజ్రం అంటారు దాన్ని. ఇలా ఒకటిలో పెట్టి అది చెక్ చేసేటప్పుడు ఇలా వచ్చేయాలి పాయింట్. ఇలా వస్తే చెక్ చేసినప్పుడు ఇలా పాయింట్ కనిపించి ఇలా రెడ్ కానీ రెడ్ సింబల్ 12 వచ్చినాయంటే 12 పాయింట్స్ వచ్చినాయంటే ఖచ్చితంగా అది వజ్రంగా కన్ఫర్మ్ అవుతుంది.
ఆహా, ఒకటిలో పెట్టి చెక్ చేసినప్పుడు అలా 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 అన్న రాయి ఇక్కడ పెట్టాలా?
రా ఇక్కడ పెట్టాలి.
రైట్ రైట్ అన్న. అంటే మీ పర్సనల్గా తెచ్చుకున్నారా లేకపోతే ఒక వేరే వాళ్ళు కానీ చెక్ చేయండి?
పర్సనల్ తెచ్చు కాదు కాదు కాదు, నేను పర్సనల్గా తెచ్చుకున్నాం.
ఎంత పడుతుంది మిషన్ అది?
ఇది 1100 అవుతుంది, ఆన్లైన్లో తెప్పించుకున్నాం.
1100 1100 ఆన్లైన్ కరెక్టే చెప్తుందా మిషన్ అది?
కరెక్ట్గా చెప్తుంది.
ఏ రెండు చెక్ చేసినావా?
చెక్ చేసాము, వజ్రం కూడా చెక్ చేసాము.
ఎన్ని చెక్ చేసినావు?
నేను 2 వజ్రాలు చెక్ చేసాము, రియల్ వజ్రాలు చెక్ చేసాము, రియల్గా చూపించింది.
రియల్గానే చూపించింది. అది ఎంత
మామూలు రాళ్ళు చెక్ చేస్తే ఏం రాలేదు, వజ్రాలు చూసినప్పుడు క్లియర్గా చూపించింది.
ఏం రాలే. అన్న మీ చేతిలో రాయి ఉంది కదా, ఏదో చూపి. అది ఒకటి మామూలు రాయి అని రాయి చూపి.
మామూలు రాళ్ళు చూడండి, ఈ రాయిని చూసుకోండి ఒకసారి. ఇదేం చూపించదు,
ఇదేం చూపించదు అది?
ఇదేం చూపిస్తుంది, వజ్రం అయితేనే చూపిస్తుంది. ఇది వజ్రం అయితేనే చూపిస్తుంది,
ఏం చూపేది అది?
ఇదేం చూపించదు.
నా బ్లాక్ ఉంది అది, బ్లాక్ వజ్రంగా దొరుకుతావా?
బ్లాక్గా ఉంది ఇది. ఇదైతే మనకు కన్ఫర్మ్ తెలియదు, ఇది వజ్రం ఏందని తెలియదు, చూపించాలి. పాయింట్స్ అయితే చూపిస్తూ ఉంది.
పాయింట్స్ అయితే చూపిస్తా ఉంది. అంటే బ్లాక్ గాని దొరుకుతావా అట్లా మామూలుగా వజ్రాలు?
బ్లాక్ కూడా దొరుకుతాయి.
మళ్ళీ దీనిలోకి విలువ ఎక్కువ ఉంటుందా వైట్ దానికి ఎక్కువ?
రెండు విలువ ఉంటాయి, ఇది కూడా విలువగానే ఉంటుంది.
ఆ మంచిగా ఇస్తే ఆ మంచిగా నువ్వు తీసుకో.
చూపించు దాంట్లో.
అది ఏమన్నా కావచ్చు, అవునా? మనం ఇన్వాల్వ్ కాకూడదు.
అంటే ఎన్ని పాయింట్లు వస్తుంది అది?
ఇది 12 పాయింట్లు చూపిస్తుంది.
ఈడ 8 పాయింటే ఉంది కదా అన్న? ఈడ అన్న, ఈడ 8 పాయింట్ ఉంది కదా.
అంటే diamond అంటే 12 పైన ఉన్నది diamond అది. అంటే 8 దాకా ఉన్నది కాదు, 8 దాటిందంతా diamond అది.
ఓహో రైట్, 8 దాకా కాకుండా ఇక్కడ దాటిందంటే diamond. ఇప్పుడు 8 దాటింది ఎందాక అది.
diamond తెచ్చాడు. 12 చూపిస్తుంది, చూపించారు కదా.
రైట్ రైట్ అన్న, ఇంకో పరి చూపించానా? చెక్ చేయను ఒక్క పరి.
diamond టెస్ట్ ఇది. ఎంత విషయం అది? 1100 అన్నది. రిజల్ట్స్ వస్తారా? మీకు వాళ్ళు వస్తారు. మనకి ఇక్కడ ఒక చోట మాత్రం చూపిస్తుంది.
అంటే 8కే చూపిస్తుంది.
అంటే మనకి అది బ్యాటరీ అయిపోయింది, ఎక్కువగానే చూపిస్తుంది.
ఓహో, వాళ్ళు 8 అయితే దాటింది మొత్తానికి అయితే.
ఫుల్ చూపిస్తుంది, దాటి 10 చూపిస్తుంది, ఎక్కువగానే చూపిస్తుంది.
అవును అవునవునవును.
బ్యాటరీ అయిపోయింది, మనకి బ్యాటరీ అయిపోయింది.
అది కూడా చూపిస్తుంది.
రైట్ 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 అన్న, రైట్ అన్న. కొబ్బరి అన్న. అన్న ఒంగోలు నుంచి వచ్చాడు. అన్న పేరు ప్రభాకరు. ఇది చిన్న Black diamond దొరికిందని అంటున్నాడు. ఈ diamond టెస్ట్ మిషన్ తో కానీ చెక్ చేశాడు. Black diamond 8 పైన చూపిస్తా ఉంది సిగ్నల్. అయితే వైట్ diamond కంటే Black diamond కొద్దిగా విలువ తక్కువ ఉంటుందంట. కానీ తను ఇంకా ఏదో మొత్తం అంతా చూపెట్టలేదు, ఏదో ఒక మూల చూపిస్తా ఉంది diamond అన్న విషయము అని ఆయన చెప్తున్నాడు.